Mohan vlogvideos.
Subscribe to my channel.
A players ఎక్కడున్నారబ్బా? ఈరోజు నేను మొత్తం సెటప్ తీసుకొని వచ్చా, క్యామ్ క్యామ్ తీసుకొచ్చా, మైక్ తీసుకొచ్చా. ఈరోజు నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుందామని రెడీగా ఉన్నా. ఎక్కడున్నారు ప్రతి ఒక్కరు రండి కదా, ఫాస్ట్ టైం అయిపోయింది. హాఫ్ అన్ అవర్ నుంచి మా వాళ్ళ కోసం నేను వెయిట్ చేస్తుంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఓ ముగ్గురు వచ్చారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే నిజంగా చూపెడతా చూడండి. ఎక్కడెక్కడో వస్తున్నాం బాల్ కోసం. మ్యాచ్ స్టార్ట్ చేద్దాం రండి, వీళ్ళేమో బాల్ అయితే వెతికిస్తున్నారు. జంగల్ ఏం లేవా బాల్స్ ఇటు? హా మనీ హాయ్. ఏమ ఏమన్నా మాట్లాడుతుందా నాలుగు మాటలు?
To this ఎర్రి.
Bye friends, bye bye. చూసారా వీళ్ళు క్రికెట్ ఆడేది తక్కువ, నిజానికి క్రికెట్ ఆడేది మొత్తం తక్కువ అయితే బాల్ మొత్తం జంగల్లో కొట్టేస్తారు. మనీ నువ్వు ఎన్ని సిక్స్లు కొట్టింటారు ఈ గ్రౌండ్ లో చెప్పా చెప్పురా.
ప్లీజ్ దయచేసి తిట్టిపించుకోకు.
ఏంటి అట్లా అనేస్తాడు అన్న? నువ్వు చెప్పు, నా ఎన్ని సిక్స్లు కొట్టిండు?
Mani opener batsmen.
Mani opener అని నాకు తెలుసు. నా వాడు opening bowling, వాడు face bowler, bowling.
Virat Virat Kohli Virat Kohli అక్కడ రిటైర్డ్ అయ్యి ఇక్కడ పుట్టాడు.
వావ్ మణి ఒకసారి ఫేస్ రిటర్న్ చేయమా.
అవును,
ఈడు మామూలు వ్యక్తి కాదు, మా దాంట్లో ఇంటెలిజెంట్ పర్సన్ అంటే ఈడే. మొన్ననే కప్పు కొట్టారంటే వీళ్ళు. అవి ఏం లీగులు రవి? బిగ్ బాస్ లీగ్లా?
KPL league. KPL
KP KPL leagues అంటే అవి. కే అంటే ఏంటి? కేపీఎల్ అంటే
మా ఊరు పేరు కన్యాతాండ.
కన్యాతాండ, కన్యాతాండ లీగ్స్ అంటే అవి. నైస్రా వెంకట్.
కాదు, తండలో ఎన్ని టీమ్స్ అయినాయి?
నాలుగు.
నాలుగిట్లా రెండు ఫైనలిస్ట్, ఒకటి తప్ప.
ఉమ్, అంతే. రెండు రెండు ఆడితే మనీ రెండిట్లో ఎవడు ఒక్కొక్కటి గెలిస్తే, ఆ, రెండిట్లో రెండు ఓడిపోయినా అనుకో వాడు ఇంటికి పోతాడు.
ఓడిపోతాడు, ఇంటికి పోతాడు.
ఇంకా మూడు మిగులుతాయి కదా. రెండు గెలిచినాయి ఫైనల్కి పోతాయి, ఒకటే ఫైనల్కి పోతుంది. రెండు గెలిచింది వరుసగా రెండు గెలుస్తాయి కదా, ఒకటి ఫైనల్కి పోతుంది. ఇంకా ఒక రెండు ఉంటాయి కదా, ఒకటి ఓడిపోయింది ఇంకొకటి గెలిచింది, వీళ్ళిద్దరు ఆడతారు సెమీఫైనల్. ఏది గెలిస్తే వాళ్ళు ఫైనల్ ఆడతారు. ఇక
అంటే under nineteen under twenty two.
నేనా under sixteen under sixteen under sixteen.
అరే
పాపం సుధీర్ అన్న అయితే క్రికెట్ ఆడాలని ఇంతగా కష్టపడుతున్నాడంటే తుప్పల్లో వెళ్ళి మరీ ఎతికేస్తున్నాడు. ఆయనకి తోడు ఇంకొకడు ఉన్నాడు బావాడు. క్రికెట్ ఆడాలనే ఊపుతోటి వెతికిస్తున్నారు బాబు వాళ్ళు వాళ్ళు. ఏ నేను వస్తే బాల్ దొరుకుతాయి ఇంకా.
అండ్ దొరికింది అన్న బాల్. ఇంకటి వచ్చి బాల్ తీయచ్చు కదా.
అదేదో నువ్వు యూట్యూబర్ డబ్బులు ఇస్తే ఇంకా బాల్ కొనుక్కో.
అది గురు. అది పగిలిందో లేదు తిరుగు.
ఉమ్. అది బాల్ అయితే పగిలిందో లేదో తెలియదు కానీ మాకైతే బాల్ అయితే ఒకటి దొరికిందా. బాల్ బాగుంది, బాగుంది, బాల్ బాగుంది. రే రే నువ్వేంటి గురు, నువ్వు అటు వెళ్ళిపోతున్నావా? ఏం బాల్ తీసిండేది నేనైతే మీరేంటి తలా దిక్కు వెళ్ళిపోతున్నారు?
Thank you for watching.